జ్యోతిష్య శాస్త్రంలో లోహాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి లోహం ఒక గ్రహానికి అనుగుణంగా ఉంటుందని నమ్ముతారు. కాబట్టి సరైన లోహాన్ని ధరిస్తే ఆ గ్రహాల శుభ ఫలితాలు పెరుగుతాయని, అశుభ ప్రభావాలు తగ్గుతాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అందుకే ఉంగరాలు, కంకణాలు, తాయెత్తులు, పూజా వస్తువులలో ప్రత్యేక లోహాలను ఉపయోగిస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో వెండి చాలా ముఖ్యమైనది, ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. వెండి చంద్రగ్రహానికి సంబంధించినది. అందుకే వెండి మానసిక ప్రశాంతతను కలుగజేస్తుంది. ఈరోజు మనం ఏ రాసుల వారు వెండి బ్రాస్లెట్ ధరించడం శుభప్రదం, ఏ రాసుల వారు వెండి బ్రాస్లెట్ ధరించకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వెండి మానసిక శాంతి, ఆనందానికి మూలం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వెండి చంద్రుడు, శుక్రుడితో సంబంధం కలిగి ఉంటుంది. చంద్రుడు మానసిక ఆరోగ్యం, భావోద్వేగ సమతుల్యతకు చిహ్నం. శుక్రుడు ఆనందం, శ్రేయస్సు, అందానికి ప్రతీక. కాబట్టి వెండి కంకణాలు ధరించడం సానుకూల ఫలితాలను ఇస్తుందని నమ్ముతారు. ఇక ఏ రాశులకు వెండి శుభకరంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ మూడు రాశుల వారి కోసం వెండి ప్రత్యేకంగా లాభదాయకమని నమ్ముతారు. ఈ రాశులు నీటి మూలకానికి చెందినవిగా ఉంటాయి. వెండి కూడా నీటి మూలకానికి చెందినదని చెప్పబడుతుంది. అందువల్ల ఈ రాశుల వారి కోసం వెండి కంకణాలు శుభప్రదంగా పరిగణించబడతాయి. ఇక ఏ రాశుల వారు వెండి ధరిస్తే జాగ్రత్త. మేషం, సింహ, ధనుస్సు ఈ మూడు రాశుల వారు వెండి లేదా వెండి కంకణాలు ధరిస్తే మానసిక ఒత్తిడి, ఆర్థిక నష్టం, ఆరోగ్య సమస్యలు రావచ్చని జ్యోతిష్య శాస్త్రం సూచిస్తుంది. ఇక ఎప్పుడు ఏ చేతికి ధరించాలి? సోమవారం, శుక్రవారం అత్యంత శుభదినాలుగా పరిగణించబడతాయి. పురుషులు కుడి చేతికి, మహిళలు ఎడమ చేతికి ధరించాలి. కాబట్టి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సరైన రాశికి సరైన లోహం ధరించడం అనేది సానుకూల ఫలితాలను ఇస్తుంది. తప్పుగా ధరించడం ప్రతికూల ప్రభావాలను కలిగించవచ్చు. కాబట్టి వెండి కంకణం లేదా ఇతర వెండి ఆభరణాలను ధరిస్తే ముందు జ్యోతిష్యుని సంప్రదించడం అత్యంత ముఖ్యం. ఇందులో పొందుపరిచిన సమాచారం కేవలం ఇతర మాధ్యమాల నుండి తీసుకోబడింది. కాబట్టి మేము దీనిని ధృవీకరించలేదు.